Friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ పార్ట్ ఫార్టీ త్రీ. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి. ఇక రిషి వసు పార్క్ నుంచి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక నెక్స్ట్ డే మళ్ళీ రిషి వాళ్ళ అమ్మని గుర్తు చేసుకుంటూ డల్గా ఉండడంతో వస్తారా, ఈరోజు అసలు గుడికి వెళ్ళి రావాలి, కాస్త మనశ్శాంతిగా అయినా ఉంటుంది, ఎందుకు ఇలా మా మధ్య మనస్పర్ధలు వస్తున్నాయో అని చెప్పి గుడికి అయితే వెళ్తుంది. ఇక అక్కడ గుడిలో ప్రదక్షిణాలు చేసి బాబుని తీసుకొని ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండంగా అంతలో పూజారి గారు వస్తారని చూసి, అమ్మ నువ్వు మహేంద్ర కోడలు వస్తారో కదా అని అంటాడు. దాంతో అవును పంతులు గారు అని చెప్పడంతో, అవును ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు అని అడుగుతాడు. ఎక్కడ ఉంటున్నామంటే అని అని చెప్పడంతో, అదేనమ్మా మీరు మీ అత్తయ్య వాళ్ళు కలిసి ఉంటున్నారా లేకపోతే విడిగా ఉంటున్నారా అని అడుగుతాడు. దాంతో వస్తారా మేము వేరేగా ఉంటున్నామని చెప్పడంతో చాలా మంచి పని చేసింది మీ అత్తయ్య అని అంటాడు. దాంతో ఏంటి పంతులు గారు అలా అంటున్నారని చెప్పడంతో, మరి అంతే కదమ్మా నేను చెప్పబట్టే కదా ఆవిడ అలా చేసిందని అంటాడు. ఏంటి మీరు చెప్పేది అని అడుగుతూ ఉండడంతో, అసలు ఏం జరిగిందంటే మీ అత్తయ్య ఒకరోజు గుడికి వచ్చారు. మీ అత్తయ్యతో నేను చెప్పానమ్మా, మీ కొడుకు మీరు ఇలా కలిసి ఉంటే మీ కొడుక్కి ఇలా ప్రమాదం ఉంది, ఒక సంవత్సరం పాటు మీరు కొడుక్కి దూరంగా ఉండాలని వా మిమ్మల్ని ఇంట్లో నుంచి వెల్ అదే వెళ్ళిపోమ్మని ఎలాగైనా పంపించేయమని చెప్పాను. కానీ మీ అత్తయ్య గారు ఆ మాట విని చాలా బాధపడ్డారు. కానీ ఎలాగోకలా తన కొడుకు బాగుండాలని చెప్పి మిమ్మల్ని బయటికి పంపించారన్నమాట అని చెప్తూ ఉంటే, అసలు ఎందుకు పంతులు గారు అని అడుగుతుండడంతో, మనం ఏం చేస్తామమ్మా, జాతకంలో అలా ఉంది, ఒక సంవత్సరం పాటు మీరు మీ అత్తయ్య మామయ్యకి దూరంగా ఉండాలి, లేకపోతే మీ భర్తకి ప్రమాదం అని నేను చెప్పబట్టే ఆవిడ అలా చేసింది. అయినా ఆవిడ అలా చేయడానికి ఎంత బాధపడి ఉంటారో కన్న కొడుకుని ఇంట్లో నుంచి పంపించడానికి అని చెప్పడంతో, దాంతో ఇక వస్తారా చాలా బాధపడుతూ, అత్తయ్య అందుకన్నమాట నాతో అలా మాట్లాడింది, మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని, అత్తయ్య మీరు ఎంత మంచివారు అత్తయ్య అని చాలా ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ సరే పంతులు గారని అర్చన చేయించుకొని ఇక జగతి దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక జగతి ఏంటి ఇన్ని రోజుల తర్వాత గుర్తొచ్చామా అని మాట్లాడుతూ ఉంటే, ఎందుకు అత్తయ్య మనసులో అంత ప్రేమను పెట్టుకొని నటిస్తున్నారని అంటుంది. నేను నటించడం ఏంటి అని అడుగుతుండడంతో నాకు మొత్తం నిజం తెలిసిపోయింది, ఈరోజు గుళ్ళో పంతులు గారు చెప్పారని చెప్పడంతో ఇక జగతి అమ్మ వస్తారా అని అంటుంది. అవును అత్తయ్య నాకు మొత్తం తెలిసిపోయింది, ఈయన కూడా అక్కడ ఎంతలా బాధపడుతున్నారు, ఈరోజు ఆయనకు నిజం చెప్పేస్తానని అంటుండడంతో జగతి అలా చెప్పొద్దమ్మా, అలా చెప్తే రిషి నమ్మడు, మళ్ళీ ఇక్కడికే వద్దామని అంటాడు, అందుకోసమే కదా నేను కావాలని నీ పైన కోపం ఉన్నట్టు నటిస్తూ మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టింది, ఇప్పుడు మళ్ళీ రిషికి అలా చెప్తే వాడు అలాంటివి నమ్మకుండా ఇక్కడికి వచ్చేస్తాడు, ప్లీజ్ అమ్మా అలా మాత్రం చేయొద్దని అంటాడు. దాంతో వస్తారమ్మా మరి ఎలా అత్తయ్య, ఆయన చాలా బాధపడుతున్నారని చెప్పడంతో, ఆయన నీ భర్త బాధను పోగొట్టాల్సింది నువ్వే ఒక భార్యగా, అయినా ఒక సంవత్సరం పాటే కదమ్మా, నేను కూడా ఇక్కడ చాలా బాధపడుతున్నాను, అయినా నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ రిషికి నిజం చెప్పొద్దని మాట తీసుకుంటుంది. దాంతో వస్తారా సరే అత్తయ్య నేనైతే ఈయనకు నిజం చెప్పనని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక జగతి బాబుని తీసుకొని చాలా ప్రేమగా ముద్దు పెట్టి బాయ్ చెప్తుంది. ఆ తర్వాత వస్తారా మనసులో హ్యాపీగా ఫీల్ అవుతూ, అమ్మయ్య అత్తయ్య గారు ఎందుకు మారిపోయారని భయపడ్డాను, కానీ అత్తయ్య గారు మా మంచి కోసమే ఇలా చేశారన్నమాట, నిజంగా నేను చాలా అదృష్టవంతురాన్ని అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే ఇక ఇంటికైతే వస్తుంది. ఆ తర్వాత రిషి ఎక్కడికి వెళ్ళావు వస్తారా, నేను వచ్చి ఎంతసేపు అయింది అని అడుగుతుండడంతో నేను గుడికి వెళ్ళానని అని చెప్పి ఇక రిషి కుంకుమ అయితే పెడుతుంది. ఆ తర్వాత రిషి ఏంటి వస్తారా, నాకైతే చాలా బాధగా ఉంది, అమ్మని చూడాలనిపిస్తుంది అని చెప్పడంతో, ఏమండి అయినా ఏంటండి ఎప్పుడు మీ అమ్మ గురించేనా, నేను భార్యని బిడ్డ ఉన్నాడు మీ కొడుకు, తను గుర్తుకు రాడా అన్నట్టుగా నెగిటివ్గా మాట్లాడుతుంది కావాలని. దాంతో ఇక రిషి ఏంటి వస్తారా అని అంటుండడంతో, ఏమండి ఇంకోసారి నాకు మా అమ్మ గుర్తొస్తుందని ఇలా మీరు ఇలా బాధగా ఉంటే నేను చాలా బాధపడతానండి అని చెప్పడంతో ఇక రిషి సర్లే వస్తారా ఇంకేం మాట్లాడనని అంటాడు.